నన్ను వదలి నీవు పోలేవులే, అది నిజములే. లేను లేదులే లేదులే. నన్ను వదలి అది నిజములే, నీవు లేక నాది నిలువలేదులే లేదులే. చిక్కుకునే నీ చూపుల వలలో నా వలపు నా నిండెను నీ మది. చిక్కుకునే నీ చూపుల వలలో నా వలపు నా తలపు నిండెను. చిరకాలపు నా కల ఈనాటికి నిజమా, చిరకాలపు నా కల ఈనాటికి నిజమా, దూర దూర తీరాలు చేరువైనవా. ఓ
నీవు పోలేవులే, ఇది నిజములే, నీవు లేని వాడు నేను లేదులే లేదులే. చింతామణి, నీవు లోడు చేసేదని ఏ చండాలుడన్నాడు?
మరి
పాపం పాపం, మీ అమ్మ మాత్రం ఎన్నడైనా నన్ను ఫలితం మాట్లాడలేదా? దినములు కొంచెము తారమన్నప్పుడు ఇట్టి గృహబాధలు ఎంతటి వారికైనా కలిగి కానిము పడిన గొడవలు పడినట్టున్నావు కదా, ఆ దైవము అందులకే ఈ పూట అతన్ని తార చేసేసినాడు.
ఉండవు కదా.
నేను ఇందాకనే తెలుపోబోగా నా మాటను పూర్తి కానిచ్చిన కావు.
సరే సరే సరే, ఎవరో చెప్పండి.
ఆ తారరచయితడు నా మిత్రుడు బిల్వమంగళుడు.
అనగా
అనగా ఏ యావల కొత్తగా కర్మాగారములు, కార్యస్థానములు, మిద్దెలు, మేడలు కట్టుకుని కాపురం ఉంటాను వాసుదేవమూర్తి కుమారుడు.
ఏమి ఆ వారిని చూచిన అందగాడే కాబోలు. ఏమండి, ఎత్తుగా బాగా పుష్టిగా ఉంటారు వారే కాదు.
తెలుసుకున్నావా?